కింగ్ నాగార్జున అందాల తార శ్రీదేవి జంటగా నటించిన మొదటి చిత్రం ఆఖరి పోరాటం సుహాసిని మరో హీరోయిన్ గా నటించిన ఈ సినిమాలో అమరీష్ పురి ప్రతి నాయకుడిగా ఆకట్టుకున్నారు దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు తెరకెక్కించిన ఈ సినిమాని వైజయంతి మూవీస్ పతాకంపై సి అశ్వినే దత్ నిర్మించారు మ్యూజిక్ మ్యాస్టర్ ఇలయరాజా సంగీతం ఆఖరి పోరాటంకి ఓ అస్సెట్ గా నిలిచింది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్చి పన్నెండో విడుదలై సంచలన విజయం సాధించిన ఆఖరి పోరాటం చిత్రం ఆఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం నలభై కేంద్రాలలో దినోత్సవం జరుపుకుంది వీటిలో కొన్ని డైరెక్ట్ సెంటర్స్ కాగా కొన్ని షిఫ్టింగ్ కావడం గమనార్హం ఆ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే విజయవాడ అప్సరా హైదరాబాద్ సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎం గుంటూరు మంగా డీలక్స్ రాజమండ్రి ఊర్వశి ఏలూరు శ్రీ బాలాజీ థియేటర్ విశాఖపట్నం వెంకటేశ్వర విశాఖపట్నం లక్ష్మీ టాకీస్ కాకినాడ పద్మప్రియ నెల్లూరు కామాక్షి మచిలీపట్నం రాధిక గుడివాడ శరత్ పెనాలి టాకీస్ చిరాల భవానీ పొన్నూరు లక్ష్మీ టాకీస్ నర్సరావుపేట మహల్ ఒంగోలు తులసిరామ్ ప్యారడైస్ అమలాపురం శేఖర్ అనకాపల్లి జగన్నాథ భీమవరం శ్రీ పద్మాలయ తాడేపల్లిగూడెం శేష్మహల్ తణుకు లక్ష్మీ థియేటర్ పాలకొల్లు శ్రీనివాస డీలక్స్ మండపేట సత్యశ్రీ శ్రీకాకుళం రామలక్ష్మణ విజయనగరం న్యూపూర్ణ హైదరాబాద్ పటాంచెరు వెంకటేశ్వర వరంగల్ కాకతీయ ఖమ్మం శ్రీనివాస డీలక్స్ నిజామాబాద్ రాధాకృష్ణ తిరుపతి డిఆర్ మహల్ తిరుపతి మినీ ప్రతాప్ చిత్తూరు వెంకటేశ్వర డీలక్స్ కడప రహత్ కర్నూలు రాధాకృష్ణ అనంతపూర్ శ్రీకాంఠం పొద్దుటూరు బీవీఎస్ పిక్చర్ ప్యాలెస్ నంద్యాల ఖలీల్ బల్లారి సెలెక్ట్ మదనపల్లి పంచరత్న బెంగుళూరు మంజునాథ డియర్ వియర్స్ అప్పట్లో ఆఖరి పోరాటం సినిమాని మీరు ఏ టాఫీసులో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి